Hi friends, welcome to my channel. ఈరోజు నేను గుడ్లు ఎండుచేప టమాటా కర్రీ ఎలా వండాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగానే స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత నేను ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న ఎగ్స్ ఇప్పుడు ఇందులో వేసుకుంటున్నాను ఆయిల్లో వేపుకోవడానికి. వీటితో పాటుగా శుభ్రం చేసి పెట్టుకున్న ఎండు చేపలండి, ఎండు చేప ముక్కలు కూడా వేసుకుంటున్నాను. నేను సావిడ సావిడ తీసుకున్నానండి, ఎండు చావిడ. పక్కనేమో ఉల్లిపాయ ముక్కలు, టమాటా, పచ్చిమిర్చి రెడీగా పెట్టుకున్నానండి. తర్వాత ఇందులోనే కొంచెం పసుపు వేసుకున్నాను. ఇవి వేగుతున్నాయి చూసారు కదండి. ఇవి వేగిన తర్వాత గుడ్లు పక్కన తీసి పెట్టుకున్నాను. ఇంకా ఎండు చేప ముక్కలు ఇంకా వేగాలి కాబట్టి ఒక రెండు నిమిషాలు ఉంచి వీటిని కూడా నేను పక్కన ప్లేట్లో తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్లోనే నేను కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుంటున్నాను. ఇందులోనే పచ్చిమిర్చి కూడా వేసుకుని ఒకసారి కలుపుకుని సాల్ట్ కూడా తగినంత వేసుకున్నాను, ఎందుకంటే ఉల్లిపాయ ముక్కలు గమ్మున మగ్గుతాయండి సాల్ట్ వేసుకుంటే. తర్వాత ఒకసారి కలుపుకుని మూత పెట్టేసుకున్నాను. ఒక రెండు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి చూస్తే ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఇందులో నేను కోసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకున్నాను. ఒకసారి మళ్ళీ కలుపుకుని తర్వాత నేను నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి గసగసాల పేస్ట్ ఒకటి ఉందండి, అది నేను మూత తీసిన తర్వాత ఒకసారి మళ్ళీ కలుపుకుని ఒక రెండు స్పూన్ల కారం, మసాలా చెప్పాను కదండి ఇందాక, ఆ మసాలా కొంచెం సరిపడగా వేసుకున్నానండి నేను. కొంతమంది ఎక్కువ వేసుకుంటారు, కొంతమంది తక్కువ వేసుకుంటారు. ఒకసారి కలిపేసుకుని ఇందులోనే నేను ఇందాక వేపు పెట్టుకున్న ఎండు చేప ముక్కలు గుడ్లు వేసేసుకున్నానండి. ఒక రెండు నిమిషాల తర్వాత మళ్ళీ దీనికి సారి నేను గ్రేవీకి సరిపడగా వాటర్ వేసుకున్నాను. ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకున్నానండి. కొద్దిసేపు మూత తీసి చూస్తే గ్రేవీ మరుగుతుంది చూసారు కదా. ఇందులోనే నేను కొంచెం కరివేపాకు వేసుకున్నాను. ఒకసారి మళ్ళీ కలుపుకుని మళ్ళీ మూత పెట్టుకుని మళ్ళీ తీసి చూసినప్పటికీ గ్రేవీ బాగా మరుగుతుందండి. చూసారు కదా గుడ్లు ఎండు చేప కర్రీ ఇలా చేసుకుని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. నేనైతే ఇలా రెడీ చేసుకు పెట్టుకుని ఈ కర్రీని ఇప్పుడైతే వేడి వేడి అన్నంలో గుడ్డు ఎండి చేప ముక్క వేసుకుని టేస్ట్ అయితే చూసు చూడబోతున్నానండి. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. నా ఛానల్ని ఫాలో అవ్వండి. Please subscribe me my channel friends. Thank you my video watching. Bye.